మీ కంటి ముందే కనిపిస్తున్న అన్ని వేల మంది జనాలు, ఇంకేం కావాలండి మీకు ప్రూఫ్? ఆ శివయ్య దగ్గరికి వెళ్ళాలంటే అదృష్టం ఉండాలి.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగే.
గవర్నమెంట్ ఒక చిన్న మిస్టేక్ చేసింది. బై మిస్టేక్ కాలు జారి పడితే కొండలకి అక్కడ ఫెన్సింగ్ ఒకటి ఏర్పాటు చేస్తుంటే చాలా బాగుండేది. హ్యాండిక్యాప్ పర్సన్స్ కూడా వస్తున్నారండి ఆ శివయ్య మీద భక్తితో. ఆ శివయ్యకి ఇరవై నాలుగు గంటల అభిషేకం అవుతూ ఉంటుంది ఇక్కడ స్టార్టింగ్లోనే. ఆ వాటర్ ఎక్కడి నుంచి పడుతుందో కూడా ఎవ్వరు ఇమాజిన్ చేసుకోలేరు మీరు చూసినా సరే.
శివయ్యా నీ మాయ తెలియదయ్యా, శివయ్యా నీ మాయ గొప్పదయ్యా.
మిర్చి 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 లాంటి కుర్రాడే.
శ్రీశైలం ఘాట్ రోడ్లో ఉన్నాం ప్రజెంట్. ఇప్పుడు శ్రీశైలం ఘాట్ రోడ్ నుంచి థర్టీ కిలోమీటర్స్ వరకు ఈ ట్రాఫిక్ ఉంది మనకి. ఇంచు ఇంచు కదలనీకి చాలా టైం పడుతుంది మీరు చూస్తున్నట్టయితే. ఇప్పుడు ప్రజెంట్ మనం ఇప్పుడు టైగర్ రిజర్వాయర్ మనం చెక్ పోస్ట్ ఎంట్రీ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ ఏంటంటే వాటర్ బాటిల్స్ ఎంట్రీ లేవు, కాకపోతే లోపల వాటర్ బాటిల్స్ అమ్ముతున్నారు. సో ఇప్పుడు మనం ఫరహాబాద్ ఫారెస్ట్ లోపలికి ఎంటర్ అవుతున్నాము. సో ఇక్కడ నుంచి మొత్తం మట్టి రోడే, ఇంచు ఇంచు ఒక్కొక్క కార్ కదలనికి చాలా టైం పడుతుంది ఇందాకటికంటే ఎక్కువ. సో మనం మట్టి రోడ్లో ఉన్నాం. మీరు దయచేసి ఎవ్వరు బండ్ల మీద రాకండి, కార్లోనే రండి. బండ మీద వస్తే మొత్తం మట్టితో స్నానం చేసినట్టే, మనం మట్టితో స్నానం చేసినట్టే. తప్పులేదు చేసినా సరే మనం ఆ శివయ్యని దర్శించుకోవాలంటే మనకు అదృష్టం ఉండాలి. సో మీరు ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కోతులు సో ఎంత క్యూట్గా ఉన్నాయో చూసారా, ఎంత మట్టి ఉందో. అమ్మో అమ్మో ఘోరంగా మట్టి, అసలు బండి మీద వెళ్తే మొహం మొహం మొత్తం మట్టి అయిపోతుంది. సో ఈ మట్టిలో రావాలనుకుంటే డేర్ చేయాల్సిందే, గుండె ధైర్యం గట్టిగా ఉండాల్సిందే. హెల్త్ ప్రాబ్లమ్స్ పక్కా వస్తాయి. సో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం కార్లోనే రండి. ఫరహాబాద్ ఫారెస్ట్ లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ట్రాఫిక్ ఉంది. సో బండ్ల వాళ్ళు వెళ్తున్నారు. ఒక్క సెకండ్ అనిపించింది, అబ్బా బండ్ల మీద వచ్చినా సరే బాగుండని చెప్పేసి. అయినా పర్లేదు, కార్లో రావడమే సేఫ్. ఆ మట్టికి హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. సో మొత్తం ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు మొత్తం ఆగిపోయింది. అండ్ మనకు పోలీస్ వాళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. సో ఎక్కడైతే మనుషులు అయితే కనిపిస్తున్నారో పాపం వాళ్ళు నడకయాత్ర చేస్తున్నారు, పాపం వాళ్ళని చూస్తేనే అర్థమైపోయింది ఎంత మట్టి మట్టి అయిపోయారు. సో పార్కింగ్, మనకు పార్కింగ్ అయితే చాలా హ్యాపీగా మంచిగా పెట్టుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. కాకపోతే జాగ్రత్తగా పెట్టుకోవాలి మన కారు. మీరు చూస్తున్నట్టయితే ఎన్ని బండ్లు ఎన్ని బండ్లు అసలు చూడండి, ఎన్ని కార్లు అసలు. సో ఆ శివయ్యని దర్శించుకోనికి ఎంతమంది వచ్చి ఉంటారు, ఎన్ని లక్షల మంది జనాలు వచ్చి ఉంటారు, మీరు యొక్క మీ ఊహకే వదిలేస్తున్నాను.
కార్ పార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆటో ఫెసిలిటీస్ ఉంటది. ఈ ఆటో ఫెసిలిటీస్ ఏంటంటే అన్నదానం వరకు మనం వెళ్ళొచ్చు. సో ఎక్కడైతే మనం కార్ పార్క్ చేసుకున్నామో కొంత దూరం నడిచిన తర్వాత ఆటోస్ ఉంటాయి ఇట్లా. సో మనం పర్ హెడ్ థర్టీ రూపీస్ ఉంటాయి, అన్నదానం వరకు మనం వెళ్ళొచ్చు.
ఇందాక చెప్పానా మట్టి మట్టి మట్టి, నా పక్కన ఉన్న చూడండి మొత్తం ముక్కే మూస్తున్నాడు, ఆ మట్టికి ముక్కులోకి వెళ్తుందని చెప్పేసి. సో అక్కడి నుంచి మన అన్నదానం వరకు ఆటోలో వెళ్ళొచ్చు. ఆ శివయ్యని దర్శించుకోనికి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఎలా అయినా సరే వెళ్తారు మన భక్తులు అట్లాంటి వాళ్ళు. సో మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి ఫుడ్ ఫెసిలిటీ ఉంది. సో మనకి ఏ ప్రాబ్లం రాదు, మెడికల్ సపోర్ట్ కూడా ఉంది చూడండి. మీరు ఎక్కడ చూసినా సరే ఫుడ్ టెంట్సే ఉంటాయి, అన్నదానం జరుగుతూనే ఉంటాయి ట్వంటీ ఫోర్ బై సెవెన్. మీరు అక్కడ వాటర్ మెలన్ తింటున్నారు కదా, అది కూడా ఫ్రీగా ఫ్రీగా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు.
స్టార్ట్ అయింది నడక, స్టార్ట్ అయింది శివయ్య దగ్గరికి నడక స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ నడిచేది ఉంటుంది, ఒక ట్రక్కింగ్ టైప్ చేసేది ఉంటుంది. సో దట్టమైన అడవిలో ఏం కాదు మనకి, ఇంతమంది జనాలు ఉన్నారు మనకి.
దట్టమైన నల్లమల్ల ఫారెస్ట్.
ఎస్,
చూడండి ఎంతమంది భక్తులు, ఆ శివయ్య మీద భక్తులు ఎంతమంది భక్తులు చూడండి. అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ. మనకి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మనకి జ్యూస్లు అవ్వచ్చు, వాటర్ బాటిల్స్ అవ్వచ్చు, బట్ అవి టూ కాస్ట్, చాలా ఎక్కువ. తప్పులేదు, అవన్నీ అంత డబ్బు పెట్టి కొనుక్కోవచ్చు. ఆ గుట్ట కింద అంటే ఎంతైనా పెట్టి కొనుక్కోవచ్చు.
ఓం నమః శివాయ.
వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, పోయే వాళ్ళు పోతూనే ఉన్నారు, ఆ లక్షల మంది జనాలు. సో చూడండి మీరు ఎంత దట్టమైన అడవిలో మా ప్రయాణం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ వస్తే మనకి ఏం పెయిన్ తెలియదు. కానీ మీరు చాలా జాగ్రత్తగా రావాలి, ఎందుకంటే ఫ్రెండ్స్తో వచ్చారనుకోండి, చిన్న ఇలా ఇలా నవ్వు పట్టలు దోసుకున్నా సరే అంతే. అక్కడ మీరు చూస్తున్నట్టు ఒక అబ్బాయి ఏదో ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నారు, అలాంటిది మాత్రం అస్సలు చేయకండి, పడితే గోవిందా గోవిందా.
శివయ్య దర్శనం కోసం ఎంతమంది ఎంతమంది మామూలుగా కాదు, మామూలుగా కాదు, చాలామంది కేవలం ఆ శివయ్యని చూద్దామని. ఇంకో ఆ పెద్ద ఆవిడ చూడండి.
మీరు చూస్తున్నట్టయితే రెండు కొండలు దిగిన తర్వాత మూడో కొండ దిగేటప్పుడు ఈ పరిస్థితి మాకు లిటరల్లీ ఒక one hour sorry sorry three hours మేము అక్కడే ఉన్నాం. త్రీ అవర్స్ నుంచి అక్కడే ఉన్నాం. మీ కంటి ముందే కనిపిస్తున్న అన్ని వేల మంది జనాలు, ఇంకేం కావాలండి మీకు ప్రూఫ్. ఆ శివయ్య దగ్గరికి వెళ్ళాలంటే అదృష్టం ఉండాలి. ఆ శివయ్యని చూద్దామని చెప్పి ఆ కసితో మనం వెళ్తే మనకు ఆ పెయిన్ అనేది ఏమీ తెలియదు. గవర్నమెంట్ ఒక చిన్న మిస్టేక్ చేసింది, బై మిస్టేక్ కాలు జారి పడితే కొండలకి అక్కడ ఫెన్సింగ్ ఒకటి ఏర్పాటు చేస్తుంటే చాలా బాగుండేది. మనం ప్యూర్ వాటర్ అండి, ప్యూర్ వాటర్. ఆ శివయ్యకి ఇరవై నాలుగు గంటల అభిషేకం అవుతూ ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్లోనే ఆ వాటర్ ఎక్కడి నుంచి పడుతుందో కూడా ఎవ్వరు ఇమాజిన్ చేసుకోలేరు. మీరు చూసినా సరే ఆ రాయి మధ్యలోకి వెళ్ళి వాటర్ పడుతుందంటే ఆ శివయ్య మహిమ చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ వెళ్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మనం ఆ శివయ్య దగ్గరికి వెళ్తున్నప్పుడు వస్తున్నాం లింగమయ్య, వస్తున్నాం లింగమయ్య అంటారు. వెళ్ళే వాళ్ళు పోతున్నాం లింగమయ్య, పోతున్నాం లింగమయ్య అంటూనే ఉంటారు. కానీ చాలా జాగ్రత్తగా రండి, కాలు జారిందనుకో మనకు ప్రాణాలు మన చేతుల్లో ఉండవు.
కింద కింద కూర్చున్న చిన్న రాయి మీద జనాలు చూడండి. చిన్న ప్లేస్ దొరికింది
ఇంకొకటి, కడుపుతో ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు. చాలా గ్రేట్ ఆ విషయంలో నేను చెప్తున్నా. హ్యాండిక్యాప్ పర్సన్స్ కూడా వస్తున్నారండి ఆ శివయ్య మీద భక్తితో. ఇంకేం చెప్పలేం వాళ్ళ గురించి మనం. ఇక్కడ లింగమయ్య ఉన్నారు. ఇక్కడ నుంచి మనం కొండ లోపలికి వెళ్ళాలి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మేము ఎప్పుడో కొండ దిగడం స్టార్ట్ అయితే అర్ధరాత్రి అయిందండి మేము కిందికి రానికి. అర్ధరాత్రి అక్కడ కొండల మీద నిలబడుతున్నారు, రాళ్ళు రప్పల మీద పడుతున్నాయి, అయినా సరే చూస్తున్నాం. ఇక్కడ చిన్న గొడవ కూడా జరిగింది. అతను పాపం అయితే డైరెక్ట్ వాటర్లో పడిపోయాడు. చాలా లోతు ఉంటుంది, ఇంకా సేఫ్ ఆయనకి ఇంకేం కాలేదు. చూడండి గొడవ కూడా అయింది ఒక సెకండ్, మనకి ఆ క్లిప్స్ మిస్ అయినాయి. చూడండి చూడండి మీరు చూస్తున్నట్టయితే మీకు ఇక్కడే కనిపిస్తుంది ఎంతమంది జనాలు ఉన్నారు, ఎంతమంది జనాలు ఉన్నారు. ఆ శివయ్యని, ఆ లింగమయ్యని చూడడానికి ఎంతమంది జనాలు వచ్చారో మీరే చూడండి. ఇక్కడ చూడండి, కాలు స్లిప్ అయితే వాటర్లోకి, కింద వాటర్ చూడండి, డైరెక్ట్ తలకాయ. చాలా జాగ్రత్తగా రండి. నాకు ఒకసారి అనిపించింది ఎందుకు వచ్చాను రా నాయనా అని. ఒక్క సెకండ్ ఆ శివయ్యని చూసిన తర్వాత ఆ బాధలన్నీ పోయాయి. మీరు చూసినట్టయితే ఈ వాటర్ ఫాల్ ఎక్కడి నుంచి పడుతుందో కూడా ఎవ్వరికి తెలియదు. పెద్ద పెద్ద సైంటిస్టులు కూడా కనుక్కుందామని ట్రై చేశారు, కానీ దానికి నో ఆన్సర్. ఆ శివయ్య మహిమ, ఒకటే మాట, ఆ శివయ్య మహిమ ఎక్కడి నుంచి పడుతుందో కూడా ఎవ్వరికి తెలియదు. నాకు ఫైనల్లీ శివయ్య దర్శనం అయిపోయింది. Thank you, thank you, thank you. Signing off.